ఈ మధ్య వైఎస్ఆర్సిపి ఒంగోలు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి అవాకులు చవాకులు పేలిపోయారు. యాక్చువల్గా వచ్చి ఆయనకు వచ్చి ఆయన ఉనికిని కాపాడుకోవడానికి వచ్చాడా, లేదు అతను ఏదైనా అతని భవిష్యత్తు కోసం మరి కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టి ఈరోజు నట్టేట్లో వదిలేసిపోయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి చరిత్ర ప్రకాశం జిల్లాగా రాష్ట్ర స్థాయిలో తెలియాలా. వాస్తవాలు ఈ రాష్ట్రంలో జరుగు జరిగినటువంటి గతల గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల్లో బాలినేని ఒక డాన్గా, ఈ జిల్లా మాఫియాగా, మరి గ్రానైట్ మాఫియాని ఆయనే పెంచి పోషించాడు. అలానే సిద్ధా హనుమంతరావు గారి చేత ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డిని నేను స్ట్రైట్ స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తున్నా, దీనికి నువ్వు ఆన్సర్ చెప్పాలా. ఒంగోలులో ప్రముఖ గ్రానైట్ వ్యాపారాల్లో పేరుగాంచినటువంటి సిద్ధా హనుమంతరావు గారి చేత ఏదైతే యాభై ఐదు బై త్రీలో సర్వే నెంబర్ యాభై ఐదు మూడులో పన్నెండు ఎకరాల క్వారీ పర్మిట్లు లేకుండా ఏపీఎన్ఎండిసి ద్వారా ఇప్పించి నీ బినామీగా వాస్తవంగా వాళ్ళు చేయాల్సిన అవసరం వాళ్ళకి ఆ కర్మ. నీకు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, నీ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన చేత బలవంతంగా ఏపీఎండిసి క్వారీ ఆ కంపెనీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళ చేత అక్రమ మైనింగ్ చేపించిన మాట వాస్తవమా కాదా? ఎందుకంటే గూగుల్ టేక్ ఓవర్లో కూడా ఫొటోస్ కానీ ఈరోజు శాటిలైట్ ఫొటోస్ కొట్టినా కూడా ఆ క్వారీ వర్క్ చేసిందా లేదా కూడా ఇవాళ తెలుసుకోవచ్చు. అలానే పోతే ఈసీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా కూడా క్వారీ చేయకూడదు, అయినా వాళ్ళ చేత చేపించావు. ప్రతి నెల మూడు కోట్ల రూపాయల నుంచి మరి లాస్ట్ మూడు సంవత్సరాల్లో వాళ్ళ చేత మరి అక్రమ మైనింగ్ చేయించినటువంటి దుర్మార్గుడు నువ్వా కాదా? నేనేదో వాస్తవాలు నీ మీద రాజకీయాల్లో ఏదో విమర్శలు చేస్తానని కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియాలి కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా రేపు నీ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి. నువ్వేదో పెద్ద మగోళ్ళలాగా మాట్లాడావు, నీ నీతి నిజాయితీ నిజంగా నీ ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు మంత్రిగా గెలిచినటువంటి, రెండు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు. దమ్ము ధైర్యం ఉంటే నీ లెటర్ పడి మీద నా మీద సిబిఐ ఎంక్వైరీ వేపించుకో. నువ్వు నేను తప్పు చేయలేదు, మరి అలా తప్పు చేయనప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరుకో. నేనే ఎవరు కాదు, ఇది పార్టీతో కూడా సంబంధం లేదు. నీ వ్యక్తిగతంగా నువ్వు చేసినటువంటి నీ స్వార్థం, నీ బినామల్ని బతికించుకోవడానికి నీ అక్రమ సంపాదన చేసినటువంటి నువ్వు మాఫియా, గ్రానైట్ మాఫియావి, రేషన్ డానువి, ఇసుక దందాలకి కబ్జా కోరుడివి, అలానే భూ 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 ఆక్రమణలు కానీ అన్నీ నీ హయాంలోనే విచ్చలవిడిగా ప్రకాశంలో జరిగినంటే అన్నీ కూడా వాస్తవాలు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఈ సిద్ధా హనుమంతరావు గారి చేత చేపించలేదని నేను చెప్పి నేను నీ లెటర్ ప్యాడ్ మీదుగా నువ్వు రాసిగలుగుతావా? ఇదే మీడియా సాక్షిగా అడుగుతున్నా. ఏదో ప్రెస్ మీడియా పెట్టేసి హడావుడి చేసేసి నువ్వు వెళ్ళినా నేను వెళ్ళినా జనం పిచ్చోళ్ళు కాదు, వాస్తవాలు దగ్గరగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. నీ అక్రమాలు మొత్తం బయటికి తీయాలని చెప్పేసి మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏది కూడా నిష్పక్షపాతంగా మంచైనా చెడైనా ఎవరిదైనా మేము ప్రజలకు తెలియజేస్తాం. పోతే యాభై ఐదు బై నాలుగు ముప్పై తొమ్మిది ఎకరాలు అది. ఆ ముప్పై తొమ్మిది ఎకరాలు ఎంటీ ల్యాండ్ ఏం చేసావు నువ్వు? నీ బినామీలు ఐదుగురికి కట్టబెట్టి దాన్ని రాళ్ళు కొట్టుకోవడానికి ఇచ్చి ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల లెక్క నెలకి, ఐదుగురి దగ్గర ఐదు పాతిక లక్షలు, ఈ నాలుగు సంవత్సరాల్లో అక్షరాల పదిహేను కోట్లు దోచుకున్న మాట వాస్తవం కదా? సిగ్గుండాలా? ఏం మాట్లాడతావు నువ్వు? ఎవరి మీద నీ నీ మాట్లాడతావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావు. ఓపికగా చెప్పు, నువ్వు చేసిన అవినీతి అక్రమాలు నేను అక్రమాలు చేయలేదు, నేను నేను రెడీగా ఉన్నాను, నిష్పక్షపాతంగా సిబిఐ ఎంక్వైరీ రెడీగా ఉన్నాను అని చెప్పి లెటర్ మీద రాసి నలభై ఎనిమిది ఇరవై నాలుగు గంటలుగా నలభై ఎనిమిది గంటల టైము. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెడుతున్నా ఇరవై ఏడో తారీఖు. నువ్వు ఇరవై తొమ్మిదో తారీఖు లోపల నువ్వు బహిరంగ వేయగలుగుతావా? నువ్వు ఇవ్వలేదంటే నువ్వు మోసగాడివి, అక్రమాలు చేసావని ఒప్పుకున్నట్టే. ఎందుకంటే నువ్వు నీ ఒళ్ళంతా ఈ క్రీడలో భాగంగా అవినీతికి కూరకపోయినటువంటి దుర్మార్గుడివి. ఇవాళ నిన్ను ఎవరు ఎవ్వరు తిట్టరు స్వామి, నువ్వు చేసిన పాపాలని ప్రజలు తరపున మేము మాట్లాడుతున్నాం. ఇది ఏది ఏమైనా కూడా మళ్ళీ పోతే ఈ చిలకలూరుపేట కోటప్పకొండ దగ్గర చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి విడదల రజనీ గారు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కలిపి వంద హెక్టార్లు మరి మైనింగ్ లీజులు ఎస్సీ ఎస్టీ సంబంధించిన భూముల్ని వీళ్ళు కాజేయాలని చూస్తే ఆ రోజు నేను అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ రాసి నేను పిటిషన్ పెడితే నీ క్వారీ వంద హెక్టార్లది ఆపించిన మాట వాస్తవా కాదా? ఆ భూములు మొత్తం కూడా ప్రభుత్వం తీసుకునే విధంగా నేను చేసిన దానిలో ఆ రోజు నువ్వు కావాలంటే ఈరోజు ఎంక్వైరీ కూడా వేపిస్తా దాని మీద కూడా. సో అది కూడా వచ్చేసి బొగ్గుకొండ కుక్కట్లపల్లి బల్లికురవ మండలం వస్తుంది. ఒక పక్క మన కోటప్పకొండ బార్డర్ వస్తుంది. ఇలాంటి అవినీతి అక్రమాలు మొత్తం కూడా ఏదైతే ఎడవల్లి భూములు సంబంధించినవి కానీ, చిలకలూరుపేట ఈ బల్లికురవ మధ్యలో ఉండే ఎడవల్లి భూములు కానీ, ఈ బొగ్గుకొండ కానీ, ఈ కూకట్లపల్లి విలేజ్లో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం మీద ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇవన్నీ పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ప్రతిదీ ఆధారం ఇచ్చి మాట్లాడతాడు, అవగాహన లేని మాట్లాడు. నువ్వు చేసిన ఏ మంచి చెడుని కూడా నువ్వు ఒక్కసారి మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి బాలినేని శ్రీనివాసరెడ్డి. తర్వాత నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే చెప్పుకునేటువంటి అసమర్థుడివి, అసమర్థ రాజకీయ నాయకుడివి. నీ విజ్ఞతకి కూడా వదిలేస్తున్నావు, అది మాకు అవసరం అనమాట. మా పార్టీ మీద మా వ్యక్తుల మీద మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈరోజు స్పందించాల్సి వస్తుంది. గతంలో నేను ఇక్కడ లేకపోయినా, అందుబాటులో లేకపోయినా బెంగళూరు నుంచి తను మాట్లాడే మీద స్పందించి నేను వీడియోలు పంపించడం జరిగింది మీడియా సాక్షిగా. ఏదేమైనా కూడా ఈ మధ్య ఆర్యవైశ్య సంబంధించినటువంటి సమాజం సంబంధించిన సుబ్బారావు గుప్తా గురించి నువ్వేం మాట్లాడావు? సరే, సుబ్బారావు గుప్తా మాట్లాడిన దానిలో చొక్కా అయిపో రమ్ రా దమ్ముని తెలుసుకుందామని అతను మాట్లాడటం కూడా మేము కూడా ఖండిస్తున్నాం. అలాంటివి మనం ఎవరు కూడా చేయకూడదు. సరే, చిన్నవాడు తెలుసో తెలియక చేసి ఉంటాడు. నువ్వేం మాట్లాడతావు? ఆర్యవైశ్య సామాజిక వర్గం గురించి ఎంత తప్పు మాట మాట్లాడావు తెలుసా నువ్వు? ఒళ్ళు కొవ్వెక్కింది నీకు, కొవ్వెక్కబోతే ఏమెక్కిద్ది? ఆర్య సామాజిక వర్గం అంటేనే వాసవి కన్యకా పరమేశ్వరి ఆ వరపుత్రులుగా పొద్దున్న లేచి వాళ్ళు మంచి భక్తితో ఉండేటువంటి సమాజ వర్గాన్ని ఏం మాట్లాడతాం? మాటలు చెప్పకూడదు, కానీ మాట్లాడాల్సి వస్తుంది. లంజా కొడుకులారా అని చెప్పి అంటాడు. తప్పు కదా అది. అతను ఏదో సుబ్బారావు గుప్తా బట్టలు ఇప్పి హడావుడి చేస్తున్నాడు, ఇది మీరే పోలీసు వాళ్ళు ఖండిస్తున్నారు, ఇది మాట్లాడాలా? ఏ నీ నీది ఏమైనా ప్రాపర్టీ తప్పు చేయకపోతే నువ్వెందుకు వంద మంది అయినా వస్తారు, అది కూడా ప్రాపర్గా పోవాలి కాబట్టి గైడ్లైన్స్ పరంగా సరే. అదే అదే విజ్ఞతకి సుబ్బారావు గుప్తా కూడా మా పార్టీ వ్యక్తి, అలాంటి మాట్లాడలు మనం మాట్లాడకూడదని కూడా నేను ఇదే మీడియా సాక్షి చెప్తూ, ఏదైనా కూడా నువ్వు ఆర్య సామాజిక వర్గాన్ని ఈరోజు వాళ్ళని ఇంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు దాని ప్రభావం ఆల్రెడీ అనుభవించిన కూడా సిగ్గురాపాయ. ఏది కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు విలువలతో రాజకీయాలు చేయాలి తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలకి ఎవరు కూడా మేము ఇప్పుడు మాకేం వ్యక్తిగతంగా ఏం లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి అవినీతి మరకల మీద ఆయన నిజాయితీని నిర్భయంగా మరి కోర్టులోనో మరి చట్టపరంగా ఉన్నటువంటి వాటి మీద ఎదుర్కోవాలా. దాన్ని భయపడిపోయి పక్కదారులు చూస్తూ నీ పార్టీ ఏందో నీకు దిక్కులేనటువంటి పరిస్థితుల్లో నీ బ్రతుకు నువ్వు బతుకు స్వామి. ఎక్కడంటే ఎక్కడ ఇష్టం వచ్చినట్టు మా పార్టీ గురించి మాట్లాడితే మటుకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి ఏజెన్సీలకు కానీ చట్టపరంగా ఉన్నటువంటి జ్యుడిషియల్ వ్యవస్థల్ని నమ్మి న్యాయం చేసే న్యాయం జరిగే వరకు తన అక్రమార్కుల దగ్గర నుంచి భూములు విడుదల చేపిస్తాం. రాష్ట్రంలో నీ మీద నీ మీద అయితే దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు మైనింగ్ భూములు మొత్తం దోచినటువంటి దుర్మార్గుడివి నీ వీంకుడు వీంకుడి పేరు మీద అవన్నీ కూడా తొందరలో వస్తాయి. మేము ఎవరిని కూడా కక్ష సాధింపులు ఉండదు ఈ ప్రభుత్వంలో. తప్పు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అంతవరకు నువ్వు ఏం బెదిరించి హడావుడి చేసినా కూడా ఎవరు ఇక్కడ బెదరు. నీ గౌరవ మర్యాదలకు లోబడి రాజకీయాలు నడుచుకుంటే మంచిదని, నీ ఉనికిని కాపాడుకోవడం కోసం మరి పక్కదారులు తొక్కుతున్నావు. నీ ఏ పార్టీలోకి వెళ్తావో అది నీ కర్మ. ఇక్కడ నుంచైనా కూడా ఆర్య సమాజ వర్గం గురించి ఎప్పుడైనా మాట్లాడేప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేదంటే ప్రజలు తిరగ అదే సామాజిక వర్గం నిన్ను చీపులతో తరిమే రోజు దగ్గర పడిద్ది. వాళ్ళని విలువలు కలవాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేదు. ఆ విలువలు తెలుసుకొని ఇంకొకసారి ఆ సామాజిక వర్గం గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డికి హెచ్చరిస్తున్నాం. అందరికీ నా నమస్కారాలు.
మీరు ఇటు వస్తారా? మంగమూరు రోడ్లో ఆర్కే జంక్షన్లో.
అది ఏదైనా కూడా వాళ్ళు సౌమ్యులు కాబట్టి వ్యాపారస్తులు అందరితో ఎలా ఉండాలో తెలుసు వాళ్ళకి.
ఓకే, ఇటు
అసభ్యపరమైనటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి భగవంతుడు శాస్తి చూపించాడు. అది వాళ్ళ విజ్ఞత కానీ వాళ్ళు వదిలేశారు. మేము అదే పార్టీలో ఉండి కూడా మేమైనా ఎవరైనా ఆ సామాజిక వర్గం గురించి కానీ ఏ సామాజిక వర్గం గురించి కానీ అట్లాంటి మాటలు మాట్లాడితే ఎవరైనా సరే అది మంచి పద్ధతి కాదని మేము మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం.
ఈ మైనింగ్ భూములకు సంబంధించి ఎంక్వైరీ ఏమైనా జరుగుతుందా?
డెఫినెట్లీ ఎంక్వైరీ జరిగిద్ది. డెఫినెట్లీగా ఈ ప్రభుత్వం అతను చేసినటువంటి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో అతని మీద ఎంక్వైరీ జరిగిద్ది. అతను నిజంగా తప్పు చేయబోతే ఆనిముత్యంలా తిరిగి వస్తాడు, లేదు అంటే అవినీతి చేస్తే వాటిని ఎదుర్కోవాల్సిందే. దానికి జ్యుడిషియల్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ తప్పు చేసిన వాళ్ళు కఠినంగా శిక్షిస్తుంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉన్న ప్రభుత్వం, ఏదో కూడా బాధ్యతగా ప్రజల పనికొచ్చే విధంగా నడుచుకుంటాం. మేము ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం, ప్రజల అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వంగా మేము ముందుకు సాగుతాం.
ఈ మైనింగ్ భూముల మీద ఇప్పటికేమన్నా కంప్లైంట్ వెళ్ళిందా?
ఎస్, నేనే హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నాను. సిబిఐ ఎంక్వైరీకి పిల్లు వేస్తున్నాను, ప్రజా ప్రయోజన వాయిద్యం పిల్లు. సో అది కూడా మేము చెప్పేది ఏముంది, దానికి ప్రొసీజర్ ఉంటుంది. అది ఫార్టీ ఫిఫ్టీ డేస్లో అందరూ చూస్తారు. మీడియా సాక్షిగా అది వేసిన తర్వాత నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను. Thank you అండి, నమస్కారం.